చాలా ఉంది చెప్పడానికి, ఓ మెసేజ్లో వస్తుంది కానీ, but I'm very very thankful that నేను హిట్ 3లో అనే ఒక పార్ట్లో, I'm being a part of Hit 3 is something which is మాటల్లో చెప్పడం కష్టం, కానీ నా కెరియర్ మొదలైంది sir. And that comes from Shailesh గారు, and I am always thankful to you అన్న. అండ్ ఆ రోజు మనం if Abhilash wasn't there, మీరు నా కోసం కొద్దిగా రాసుకుని ఉండకపోతే అది కంటిన్యూ అయ్యేది కాదు. And you are extending it, extending it, and I would love to be part of it again and again. And actor అయిన తర్వాత మనం అడుగు ముందుకేస్తున్నాము అనుకున్న తర్వాత కొన్నిసార్లు ఒడిదుడుకులు ఉంటాయి, మన వల్ల అవుతుందా కాదా అని అనుకుంటే ఇన్స్పిరేషన్కి ఎత్తుక్కుంటాం. నాకు ఇన్స్పిరేషన్ అనే వర్డ్, ఆ పేరు Nani సార్. ఇది ఓవర్ ఎగ్జాజరేట్ చేయట్లేదు, చాలా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దూరం నుంచి చాలా నేర్చుకున్నాం మిమ్మల్ని చూసి. అండ్ మీ ప్రొడక్షన్ హౌస్లో వర్క్ చేస్తూ ఇంకా దగ్గర నుంచి చూసే ఆ ప్రాసెస్, I would say అదొక బ్యూటిఫుల్ ఫీలింగ్ సార్. అది you will know it. అదొక హగ్లోనే చెప్పగలను నేను, మాటల్లో చెప్పడం కష్టం. But it's very very inspiring for me to work with you also. And Prashanti ma'am, since 1, 2 and 3 you keep encouraging us, and I'm very happy, and I would love to work with you again and again and again. And Surya, you have done a great job, man, and ఎక్కువ ఫుటేజ్ కొట్టేసాం. And production design sir, you killed it sir. అసలు సెకండ్ హాఫ్లో ఆ యూనివర్స్, ప్రతీక్ బబ్బర్ గారి ఎంట్రీ అవుతుంటే కింద అక్కడ డెడ్ బాడీ పీసెస్ పెట్టి ఉంచారు. ఆ detailing is something else only. And ఇందాక సాంగ్లో కూడా చాలా సటిల్గా శైలేష్ గారు మీరు రాశారు రేడియో కమ్యూనికేషన్ అని చెప్పి. అండ్ you know detailing వదలరు మీరు, ఇక్కడ కనెక్ట్ చేసి తీసుకెళ్ళి అక్కడ కనెక్ట్ చేస్తారు. So the beauty of connecting from 1, 2 and 3 and many minute details is shown on the screen and people are loving it. And Srinidhi, you look great. Even on the screen and off the screen, you look really, really amazing. And our relation is from Hit 2 nunchi, we've been part of it. So, great. This time we did not work together, but great to see on the same movie. Yeah. Thank you. Thank you very much, Anna.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.